సాయం చేయబోతే శాంతం మోసపోతాం. ఈ కలికాలంలో అందరికీ బాగా ఉపయోగపడే సామెత ఇది. బయట మోసగాళ్ల తీరు చూస్తుంటే ఇలానే భయం వేస్తుంది. మరి తాజాగా ఇలాంటి ఓ ఘరానా మోసం బయటపడింది. హైదరాబాద్ మల్కాజ్గిరి ప్రాంతానికి చెందిన ఇద్దరు మహిళలు ఇలాంటి బెదిరింపులకు పాల్పడి పోలీసులకు దొరికిపోయారు. మల్కాజ్గిరి ప్రాంతానికి చెందిన భాగ్య, సఫీల్గూడకు చెందిన వెన్నెల ఇద్దరు బంధువులు. గత కొంతకాలంగా ఏ కష్టం లేకుండా డబ్బులు సంపాదించేందుకు అద్భుతమైన ప్లాన్ వేశారు. వాహనదారులను లిఫ్ట్ అడగడం, నిర్మానుష్య ప్రదేశాలకు తీసుకెళ్లి బ్లాక్మెయిల్ చేయడం వీరికి బాగా అలవాటుగా మారింది. నిర్మానుష్య ప్రదేశంలోకి తీసుకెళ్లి డబ్బులు ఇస్తావా లేదా అని అడుగుతారు. ఎందుకు ఇవ్వాలి అని ప్రశ్నిస్తే తమను లైంగికంగా దాడికి యత్నించావని కేసు పెడతామని బెదిరిస్తారు. కుటుంబం రోడ్డున పడుతుందని భయపడతారు. ఈ కిలేడీల బ్లాక్మెయిల్కు భయపడి ఎందుకు వచ్చిన తంట అని డబ్బులిచ్చి లిఫ్ట్ ఇచ్చిన పాపానికి తగిన శాస్తి జరిగిందని కామ్గా వెళ్లడం తప్ప ఏం చేయలేని పరిస్థితి. కానీ పదే పదే అలుసుగా తీసుకొని ఓ వ్యక్తిని టార్గెట్ చేసి డబ్బులు తీసుకోవడంతో పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం వల్ల వీళ్ళ భాగవతం అంతా బయటపడింది. జెన్కోలో పనిచేస్తున్న ఓ వ్యక్తి నవంబర్ ఆరున సాయంత్రం బైక్ పై నాగారంలోని తన ఇంటికి వెళ్తున్నాడు. తార్నాక బస్టాండ్ వద్ద నిలిచి ఉన్న భాగ్య అతన్ని లిఫ్ట్ అడిగింది. లాలాపేటలోని జీహెచ్ఎంసీ గ్రౌండ్ వద్దకు తీసుకెళ్లి డబ్బులు డిమాండ్ చేసింది. అతను డబ్బులు ఇచ్చేందుకు నిరాకరించగా తనను బలవంతం చేసి ఇక్కడికి తీసుకొచ్చావని పోలీసులకు ఫిర్యాదు చేస్తానని బెదిరించింది. ఫోన్పే ద్వారా తొంభై ఐదు వేలు బదిలీ చేయించుకుంది. అనంతరం అతడితో పాటు కుషాయిగూడకు వెళ్లి ఏటీఎం ద్వారా యాభై ఐదు వేలు విత్డ్రా చేయించి లాక్కుంది. అంతేకాకుండా ఈ నెల మూడున ఆమె తన బంధువు వెన్నెలతో సదరు వ్యక్తికి ఫోన్ చేయించి డిటిడిసి కొరియర్ వచ్చిందని కుషాయిగూడ డీమార్ట్ వద్దకు వచ్చి తీసుకెళ్లమని కోరింది. ఆమె మాటలు నమ్మి అక్కడికి వెళ్లిన అతడిని వాళ్ళిద్దరూ బెదిరించి మళ్లీ ఒకటి పాయింట్ ఏడు లక్షలు వసూలు చేశారు. సదరు వ్యక్తిని టార్గెట్ చేసిన వీరు ఈ నెల ఇరవై మూడున అతని ఇంటి వద్ద రెక్కి నిర్వహిస్తుండగా గుర్తించిన బాధితుడు లాలగూడ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇద్దరు మహిళలను అదుపులోకి తీసుకొని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించారు. వీరిపై ఇదివరకే పలు పోలీస్ స్టేషన్లో ఇదే తరహా కేసులు నమోదై ఉన్నట్టు పోలీసులు తెలిపారు. చూశారు కదా, ఇకపై మీరు కూడా ఎవరికైనా లిఫ్ట్ ఇచ్చే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. మరి ఇలాంటి కిలాడీ లేడీస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.